నా పేరు విజయ్ కుమార్ రెడ్డి, పతంజలి చరక ఆరోగ్య కుటీరం, నెల్లూరు. ఇక్కడ పేషెంట్ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. వాళ్ళతో ఒక చిన్న ఇంటర్వ్యూ. మీ పేరేం పేరండి?
దాసరి వెంకట సుబ్బయ్య సార్.
మీకు ఎప్పటి నుంచి ఈ మీకు ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
సార్ నాకు నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఉంది సార్. నడుము నొప్పి ముందు స్టార్ట్ అయ్యింది. నడుము నొప్పి అది మాకు తెలిసిన ఒక సార్ ఉంటే సార్ చెప్పారు మీ అడ్రస్, మీ అడ్రస్కి వచ్చాం సార్. తర్వాత మీ మీ దగ్గర ట్రీట్మెంట్ ఆ రోజు వచ్చి చేసుకున్నాను. నడుము నొప్పి చూశారు, మీరు బాగా చేశారు సార్. ఒక నెల లోపల కంట్రోల్ అవుతుంది అన్నారు. కంట్రోల్ అయింది సార్ నాకు. తర్వాత ఇప్పుడు మళ్ళీ మోకాళ్ళకు నొప్పులు వచ్చాయి సార్. ఇప్పుడు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నాను సార్. ఇప్పుడు సుమారుగా ఉంది, బాగుంది.
ఇప్పుడు ఎన్ని రోజులు చేశారు మీకు ఈ మూడు రోజులు ట్రీట్మెంట్?
మూడు రోజులు చేశారు సార్.
మూడు రోజుల ట్రీట్మెంట్లో మీకు అంటే మోకాళ్ళ సమస్య
మూడు రోజులు. అవును సార్, వంగలేకుంటున్నాను. ఇప్పుడు కూర్చోగలను, లేయగలను, కూర్చొని లేయగలను.
కింద కూర్చొని లేయగలరు. మీకు అంతకుముందు నాలుగు సంవత్సరాల నాడు వెన్ను నొప్పి వచ్చింది కదా, అప్పుడు నాలుగు సంవత్సరాల రోజు కూడా మూడు రోజులు చేశారు.
అవును సార్. అసలు అసలు బెడ్ మీద కూర్చొని భోంచేయలేకపోయా. మామూలు కుర్చీలైనా నేల మీద అయినా కూర్చొని భోంచేయలేకపోయా. పండుకొని భోంచేసేవాడిని. తర్వాత మీ దగ్గరకు వచ్చిన తర్వాత అది నెల మూడు రోజులు ట్రీట్మెంట్ చేశారు కదా, మూడు రోజుల్లో నాకు రికవర్ వచ్చింది. మూడు రోజుల తర్వాత నెల రోజులు మందులు రాశారు. మందులు వాడిన తర్వాత ఇరవై ఐదు రోజుల దాకా కూడా పెద్ద రికవర్ అనిపించలేదు నాకు. ఐదు రోజుల్లో రికవర్ పూర్తిగా వచ్చేసింది. అంతే సార్. అప్పటి నుంచి నేను మీ దగ్గరికి అప్పుడప్పుడు ఏదైనా మళ్ళీ పెయిన్ వచ్చినా వస్తున్నా పోతా చూపించుకుంటా ఉన్నాను సార్.
ఇక్కడ ఆకుపంచరు, ఆకుప్రెషర్, సుజోకో చేస్తూ ఆహార నియమాలు ఎలా పాటించాలో ఆ విషయం మీద మనం చేసినప్పుడు మనకి మేము ట్రీట్మెంట్ చేసి మూడు రోజుల్లోనే ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గద్ది. నెక్స్ట్ రిమైనింగ్ ఆహార నియమాలు అవి పాటిస్తూ కొన్ని పోషక విలువలకు సంబంధించిన ఆయుర్వేద సంబంధించిన కొన్ని పౌడర్సు, అదేవిధంగా మనం ఆహార నియమాలు చెప్తాం. అది స్పైన్కి ఆపరేషన్ కేసులు కూడా లేదు, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి ఈ కేసు అన్న కేసులు కూడా మూడు నుంచి నాలుగు రోజుల్లోనే మ్యాక్సిమం తగ్గించి దాని తర్వాత ఒక ఇరవై ఒకటి లేదా నలభై రెండు రోజులు మేము చెప్పిన సిస్టమ్ని మీరు ఫాలో అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అది ఏ పెయిన్ అయినా, అది వెన్ను నొప్పి అయినా, మోకాళ్ళ నొప్పి అయినా, షోల్డర్ పెయిన్ అయినా, మైగ్రేన్ సంబంధించిన నొప్పి అయినా, ఏ నొప్పికైనా ఒక మంచి పరిష్కారం ఉంటుంది. అందుకే మనం ఔషధాలు, పోషకాలే ఔషధాలుగా పోషకాలే ఔషధాలుగా మేము ఈ ట్రీట్మెంటు మేము పెద్దలు చాలామంది పెద్దల దగ్గర సేకరించిన ఈ యొక్క మొత్తం సిస్టమ్ అంతా కూడా ఒక మూడు రోజుల్లోనే మేము చేయటం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇది సమాజానికి ఇది తెలియపరచాలని. ఎందుకంటే జీవితాంతం నొప్పులు మాత్రలు వేసుకుంటే అది కిడ్నీ మీద ప్రభావం వస్తుంది, లివర్ మీద ప్రభావం వస్తుంది, తర్వాత వచ్చి హార్ట్ మీద కూడా ప్రాబ్లం వస్తుంది. వాటన్నిటి నివారణలో మేము చేస్తూ ఉన్నాం. ఇది ఎవరైనా అలాంటి కేసులు ఏదైనా ఆపరేషన్ కేసులు లాంటివి ఏదైనా కూడా పతంజలి చరక ఆరోగ్య కుటీరం, సప్తగిరి కాలనీ, నెల్లూరుకి మీరు పంపించగలిగితే మీకు ఒక ఒక మంచి చక్కటి పరిష్కారాన్ని మేము చూపించగలం. ధన్యవాదాలు.